కాకినాడ నగరంలో స్థానిక జెఎన్టియుకే ఎదురుగా గల గ్రౌండ్స్లో నూతనంగా ఏర్పాటు చేసిన బింగో సర్కస్ ప్రదర్శన ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పాల్గొనగా, విశిష్ట అతిథిగా టీడీపీ నగర అధ్యక్షుడు మల్లిపూడి వీరు పాల్గొని సర్కస్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సర్కస్ అనేది చూసేందుకు ఆటగానే కనిపిస్తున్నా కొందరి జీవితాలకు అది ఉపాధి అని పేర్కొన్నారు. సర్కస్ ఎంతో కష్టం, జాగ్రత్తలతో కూడుకున్నదని, ఈ ప్రదర్శనను కాకినాడ నగర మరియు పరిసర ప్రాంతాల ప్రజలు తిలకించి వారిని ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు ఆట్ల సత్యనారాయణ, చోడిశెట్టి శ్రీమన్నారాయణ, నిర్వాహకుడు వజీర్, బింగో సర్కస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంతరించిపోతున్నటువంటి కళలాంటిది ఇది సర్కస్ అంటే. వన్య ప్రాణుల యొక్క సంరక్షణ నిమిత్తం కొన్ని రూల్స్ అవి రావడం వల్ల ఇదివరకు వన్య ప్రాణులతో కూడా చేయించేవారు అన్ని రకాలు, కానీ ఆ కొన్ని రూల్స్ వల్ల అవి లేవు. కానీ కూడా కళాకారులు అయితే ఇప్పటికీ ఉన్నారు, కళని పోషిస్తూ ఉన్నారు. ఆ కళాకారులు ఎవరైతే ఉన్నారో బింగో సర్కస్ పేరు వజీర్ గారు, సునీల్ గారు వీరి యొక్క ఆధ్వర్యంలో కాకినాడలో చాలా కాలం తర్వాత సర్కస్ గుడారం చూడడం జరుగుతుంది. కాకినాడ ప్రజలు ఈ తరం వాళ్ళు చాలా మంది సర్కస్ అంటే ఏంటో కూడా టీవీలో చూడటం తప్ప రియల్గా బయట ఇప్పుడు చూసుంటారు ఈ తరం. ఆ అవకాశం కలుగజేసిన వజీర్ గారికి, సునీల్ గారికి, వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అంతరించిపోతున్నటువంటి కళని మీరు తిరిగి మళ్ళా పోషించి దాని ప్రాణం పోస్తున్నటువంటి వీరందరికీ కూడా ధన్యవాదాలు. ఖచ్చితంగా ఈ బాగా ఒక 100 రోజులు మినిమం ప్రదర్శించబడాలని చెప్పి, ఆ స్థాయిలో ఇది జరగాలని చెప్పి, మంచి లాభాల బాటలో ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
కాకినాడలో మరి ఇంత గొప్ప సర్కస్ని ఏర్పాటు చేసిన బింగో సర్కస్ వారి యజమాన్యాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీని ప్రారంభోత్సవానికి మన రూరల్ ఎమ్మెల్యే నానాజీ గారికి, అలాగే మన బన్ను గారికి, మరి ఇతర ఇతర సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క సర్కస్ అనేది మనకి అంతరించిపోయే, మరి ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా అంతరించిపోయే కళ. మరి ఏ రోజు నుంచో ఇంచుమించుగా మనకు 10 సంవత్సరాల నుంచి కాకినాడలో సర్కస్ అనేది తెలియదు. ఇప్పుడు కొత్త జనరేషన్కి సర్కస్ అంటే టీవీలో చూడడం తప్ప స్వయంగా చూసింది ఏదీ లేదు. ఇది వరకు జంతువులతోని, వాటితోని, సింహాలతోని, పులులతోనూ, ఏనుగులతో చేసేవారు. కొన్ని కొన్ని నిబంధనల ప్రకారంగా ఉండడం వల్ల ఈ యొక్క సర్కస్లో ఆ యొక్క జంతువుల్ని ఉండకూడదని చెప్పేసి జీవో రావడంతో వీళ్ళు అలవాటు పడిన కళాకారులు ఈ కళని వదులుకోలేక మరి ఈరోజు ఈ కళనే నమ్ముకుంటూ ఈ సర్కస్ని నడుపుతూ ఉన్నారు. మరి అలాగే ఎంతో మంది ఇంచుమించుగా 120 మంది కార్మికులు అంటే కళాకారులు అందరూ కలిపి ఈ యొక్క సర్కస్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరినీ వీళ్ళ యొక్క కష్టాన్ని మనం గుర్తించి ఈ కాకినాడ ప్రజలందరూ కూడా ఈ సర్కస్ని సక్సెస్ చేసి వారిని అందరినీ కూడా లాభాల బాటలో నడిపించాలని చెప్పి కాకినాడ ప్రజలను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మాది గుంటూరు జిల్లా పొన్నూరు సార్. నా పేరు వజీరు. మా ఇంకొక మనిషి ఉన్నారు సార్, ఆయన మా గుజరాత్ నుంచి, ఆయన పేరు సునీల్ గారు సార్. మేమిద్దరం కలిసి సర్కస్లో మాది ఇది నాలుగో జనరేషన్ సార్. మాకు ఈ సర్కస్ తప్ప వేరే దిక్కులేదు సార్. ఇదే మా కళ, ఇదే మా ఆర్టిస్ట్, ఇదే మేము బతుకుతున్న రూల్స్. మేము ఆంధ్రప్రదేశ్లో వచ్చి ఇది రెండో ఊరు సార్. ఫస్ట్ రాజమండ్రి, నెక్స్ట్ కాకినాడ. ఇలాంటి పెద్దలందరూ మాకు సపోర్ట్ చేసినందుకు మేము మనసు పూర్తిగా సార్, మనసు పూర్తిగా 120 మంది ఆర్టిస్టులు, వాళ్ళ వెనకాల బతుకుతున్న 500 మంది కుటుంబాలు అందరు కలిసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఇంకొకసారి కూడా ఇంకా ఇలాంటి నాయకులే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను sir. Thank you for Bingo సర్కస్కి వచ్చినందుకు. ప్రతి ఒక్కరు మీడియా వాళ్ళు కూడా మీరందరూ ఆదరిస్తారని, మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా.
మన గ్రౌండ్ కెపాసిటీ.